హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు ఆపిన పెన్షన్కు ఆరు శాతం వడ్డీతో చెల్లింపులు, ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పెన్షనర్లకు మరియు ఉద్యోగులకు సంబంధించి రెండు అత్యంత కీలకమైన మరియు శుభవార్తలను ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. సో మొదటి ముఖ్యమైన విషయం ఏంటంటే, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో ఆర్థిక ఇబ్బందుల కారణంగా ప్రభుత్వం పెన్షనర్ల పెన్షన్లో కోత శాతం కొంత శాతాన్ని నిలిపివేసిన సంగతి మనందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై మార్చి నెల నుండి మే నెల వరకు పెన్షన్ మొత్తంలో కొంత భాగాన్ని మినహాయించి ప్రభుత్వం చెల్లింపులు చేసింది. అయితే తమకు రావాల్సిన ఆ బకాయిలను వడ్డీతో సహా చెల్లించాలి అని తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్స్ జేఏసీ గౌరవ హైకోర్టులో సుదీర్ఘ న్యాయ పోరాటం చేసింది. తొలుత writ petition number six double five four ద్వారా ఆపిన మొత్తాన్ని జూన్ నెల నుండి వాయిదాల పద్ధతిలో చెల్లించాలి చెల్లించమని కోర్టు ప్రభుత్వానికి ఆదేశించింది. అయితే ఆపిన కాలానికి వడ్డీ కూడా చెల్లించాలని పెన్షనర్ సంఘాలు పట్టుబట్టాయి. దీనిపై విచారించిన high court writ petition numbers స్క్రీన్పై అయితే చూడొచ్చు. పెన్షనర్లకు ఈ ఆపిన మొత్తాన్ని కూడా ఆరు శాతం వడ్డీని చెల్లించి చెల్లించాలని చెప్పి చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఇది లక్షలాది మంది పెన్షనర్లకు పెద్ద ఊరటనిచ్చే అంశం. పెన్షనర్ల జేఏసీ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా రాష్ట్ర ఆర్థిక శాఖ సానుకూలంగా స్పందించి మెమో నెంబర్ స్క్రీన్ పైన అయితే చూడొచ్చు, డేటు విడుదల చేసింది. దీని ప్రకారం పెన్షనర్లకు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఆపిన మొత్తాన్ని ఆరు శాతం వడ్డీని చెల్లించేందుకు ప్రభుత్వం సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా pensioners J A C chairman K Lakshmaiah గారు, సెక్రటరీ జనరల్ తులసి సత్యనారాయణ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఇక రెండో ముఖ్యమైన అంశం విషయానికి వస్తే, ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్ల వైద్య ఖర్చుల బిల్లుల చెల్లింపుల్లో ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. గతంలో వైద్య బిల్లులు మరియు సప్లిమెంటరీ వేతన బిల్లులు నెలల తరబడి, కొన్నిసార్లు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉండేవి. దీనివల్ల ఉద్యోగస్తులు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు.
అయితే ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. డిసెంబర్ నెలాఖరు నుండి ఏ రోజుకు ఆ రోజు వైద్యం, వైద్య ఖర్చుల బిల్లులను చెల్లించే సరికొత్త విధానాన్ని ఆర్థిక శాఖ ప్రారంభించింది. అంతేకాకుండా గతంలో నిలిచిపోయిన కోట్ల రూపాయల సప్లిమెంటరీ వేతన బిల్లుల బకాయిలను కూడా ప్రభుత్వం వంద శాతం పూర్తి స్థాయిలో చెల్లించి క్లియర్ చేసింది. ఒకవేళ ఇప్పటికీ ఎవరికైనా తమ బిల్లులు రాలేదని లేదా పెండింగ్లో ఉన్నాయని అనిపిస్తే వెంటనే ఆ విషయాన్ని తమ దృష్టికి తీసుకురావాలని, తద్వారా వెంటనే చర్యలు తీసుకుంటామని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. వైద్య ఖర్చులు మరియు రీయింబర్స్మెంట్ బిల్లులు పెండింగ్ లేకుండా సకాలంలో అందుతూ ఉండడంతో ఉద్యోగులు మరియు పెన్షనర్ల కుటుంబాల్లో సంతోషం వ్యక్తమవుతోంది. ఇది నిజంగా వారికి ఒక పెద్ద ఆర్థిక ఉపశమనం అని చెప్పవచ్చు. ఈ పెన్షన్ లేదా సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించిన వివరాలను ఒకసారి బ్యాంకు ఖాతాలో సరి చూసుకోండి మరియు ఈ ముఖ్యమైన సమాచారాన్ని తోటి పెన్షనర్లకు, మిత్రులతో అయితే వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.